Hi friends, welcome to my channel. నాన్న చిన్ననాడు మన వేలు పట్టి నడిపిస్తాడు. అయితే ఆ నడకే మనకి ఈ ప్రపంచాన్ని పరిచయం చేస్తుంది. కానీ మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు, పెళ్ళిళ్ళకు కానీ, జాతరలకు కానీ, ఉత్సవాలకు కానీ వెళ్ళినప్పుడు మనకు దేవుడు కనిపించడు. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ నాన్న తన భుజాలపై ఎత్తుకొని ఆ దేవుణ్ణి చూపిస్తాడు. అయితే అప్పుడు మనకు తెలియకపోవచ్చు, ఒక దేవుని పైనే నిలబడి మనం దేవుణ్ణి చూస్తున్నామన్న విషయం. కానీ ఆ విషయం ఇప్పటికీ కూడా అర్థం కాకపోతే ఇంకా అంతకంటే దురదృష్టకరమైన విషయము మరోటి ఉండదు. అయితే ఏదైనా అవసరం వచ్చినప్పుడు అమ్మను పిలుస్తారే కానీ నాన్నను పిలువరు. అయినా నన్ను ఎందుకు పిలువలేదని నాన్న అడగడు. అయినప్పటికీ కూడా నాన్న ఎందుకో చాలామందికి నచ్చట్లేదు. సో ఫ్రెండ్స్, మీకు మీ నాన్న గురించి ఏమైనా చెప్పాలనుకుంటే మీ ఎమోషన్స్ మా ఛానల్తో షేర్ చేసుకోండి. Thank you very much.